నువ్వు
ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు ముఖ్యమంత్రి అవ్వడానికి కారణం కూడా అవే గ్రామాలు కదా సార్.
ఎస్
గ్రామాలలో అక్కడ రైతులు కానీ, వీళ్ళు మాదిగలు కానీ, బీసీలు కానీ, వేరే కులాల వాళ్ళు ఓట్లు వేయడం వల్లనే ఈయనైతే అయ్యిండు కదా ముఖ్యమంత్రి అయ్యిండు.
అవును అవును <laughs>
ఈయనకు పీఠం వేసిందే వాళ్ళు. ఈ 11 నెలల్లో వాళ్ళ కోసం ఈయన ఉద్ధరించింది ఏముంది చెప్పండి సార్?
ఎస్
గ్రామాల, ముఖ్యంగా గ్రామాల గురించి, రైతుల గురించి మాత్రమే అడుగుతాను. వాళ్ళకి ఈయన ఉద్ధరించింది ఏంటి?
ఎస్ నువ్వు అడిగేది ఏంటంటే ఏ వర్గాలైతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చేశాయో, ఏ వర్గాలైతే కాంగ్రెస్ పార్టీకి ఓటు బ్యాంక్గా మారాయో ఆ వర్గాల పట్ల రేవంత్ రెడ్డి చేసింది ఏంటి?
అవును, అవును. ఏంటి?
ప్రధానంగా ఆయన రైతుల్ని మోసం చేశాడు అన్నది ఈ మధ్య బాగా నడుస్తున్న చర్చ. ఎందుకంటే
ఇప్పుడు నేనైతే అతన్ని ముఖ్యంగా పిలవాలనుకున్నది, ఇప్పుడు ఒక ముఖ్యమంత్రిగా ఒక మర్యాద, ఒక హోదా ఉండే సార్, ఒక 4 నెలలు 5 నెలలు కోడున్నంత వరకు. ఇప్పుడు ఇతన్ని చూస్తే ఒక రైతు ద్రోహిలా అనిపిస్తున్నాడు సార్ నాకు.
అంత ఈజీగా ఆ పదం ఇప్పుడే వాడద్దు, ఎందుకంటే ఇంకా టైం ఉంది, అతను కూడా చేసే అవకాశం మనం కల్పించాలి కదా.
ఉమ్, ఉమ్.
మనం ప్రశ్నించాలి, ఏంటి గత 2 పంటలకి నువ్వు రైతు భరోసా ఇవ్వలేదు కదా, రైతు బంధు పడేది కదా, పడేదాన్ని ఆపావు కదా.
ఇవ్వలేదు. అవును, ఆపావు.
నువ్వు చెప్పింది ఏంటి? రైతు బంధు అనవసరంగా పడకూడని వాళ్ళకు కూడా పడుతుంది, ఎక్కువ పొలం ఉన్న మల్లారెడ్డి లాంటి వాళ్ళు కూడా తీసుకుంటున్నారు.
పడుతుంది. ఉమ్, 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 ఉమ్.
సో భూస్వాములకి పెట్టుబడిదారులకి ఇది అందకుండా సామాన్య రైతులకి ఎవరైతే పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారో ఆ రైతులకి అందాలని చెప్పేసి చెప్పావు.
అంతేలా చూసు. అవును. ఉమ్, ఉమ్,
ఇప్పుడు నువ్వు ఒక స్టాటిస్టిక్ తీసుకోదలుచుకున్నావు, 10 ఎకరాలు 8 ఎకరాలు ఉన్న రైతులకి ఇవ్వాలని అనుకుంటున్నావు ఎగ్జాంపుల్.
ఉమ్. అవును, అవును. ఉమ్.
మరి అది అప్పటి నుంచి చేస్తే పోయేది కదా.
అసలు ఒక సర్వేనన్నా ఏదైనా చేసి అసలు ఎవరున్నారు ఏంటి, అసలు ఆ వర్కే స్టార్ట్ చేయలేదు కదా సార్, ఇప్పుడు ఎలా వేస్తాడనేది?
ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర అన్ని లెక్కలు ఉంటాయి భరత్.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు నువ్వు ఒక 10 ఎకరాల కేటగిరీ పెట్టుకున్నావు, 10 ఎకరాలు ఉన్న రైతులకి అభ్యంతరం లేకుండా రైతు బంధు వేయటానికి ఉన్న అభ్యంతరం ఏంటి?
అవును. ఉమ్,
నువ్వు రైతు భరోసా పేరు మార్చుకో, ఆ రైతు బంధును పెంచు, పెంచింది ఇవ్వు, ఇవ్వటానికి నీకున్నటువంటి ఇబ్బంది ఏంటి?
ఉమ్, ఉమ్. అవును. ఉమ్, ఉమ్.
ఇప్పుడు మిగతా రైతులకి ఇవ్వాలా వద్దా టైం తీసుకో, కానీ 10 ఎకరాల లోపు ఉన్న రైతులకి మస్ట్ అండ్ షుడ్గా ఇవ్వాలి కదా.
అవును. ఇవ్వాలి.
ఇవ్వకపోగా నువ్వేం చేసావు? రుణమాఫీ చేయటంలో కండిషన్ పెట్టావు.
అవును.
2 లక్షలకు పైగా రుణాలు ఉన్న వాళ్ళు ఆ పైన రుణాలు కడితేనే రుణమాఫీ అవుదని కండిషన్ పెట్టావు.
ఉమ్. అవును.
ఇవాళ సగం మంది కాలేదు రుణమాఫీ.
ఉమ్,
ఎందుకు కాలేదంటే ఈ 2 లక్షలకు పైగా ఉన్నటువంటి రుణాలు కట్టలేక రైతులు, ఎందుకంటే పెట్టుబడి పెట్టే టైంలో ఈ పెట్టుబడికి సహాయం రైతు బంధు ఇవ్వలేదు, పైగా నువ్వు పైన రుణాలు కట్టమన్నారు.
ఉమ్, ఉమ్, అవును.
ఎక్కడ కట్టాలి వీడు?
ఉమ్, ఉమ్.
పెట్టుబడి పెట్టే టైంలో రుణాలు ఎక్కడి నుంచి కట్టాలి?
అవును.
ఎక్కడ బయట వడ్డీ వ్యాపారస్తుల నుంచి తీసుకొచ్చి కట్టాలి.
ఉమ్.
అసలు వడ్డీ వ్యాపారస్తుల నుంచి తప్పించుకోవడానికే కదా రైతులు రైతు రుణాలు తీసుకునేది, బ్యాంకులో రుణాలు తీసుకునేది.
అవును. రైతు బంధు అని. అవును సార్. ఉమ్.
మళ్ళా వడ్డీ వ్యాపారస్తుల దగ్గరికి రైతును ఉరికించడం అనేటువంటిది ప్రభుత్వం చేసే పని అంటారు దాన్ని.
అవును.
సో ఆ కండిషన్ పెట్టడమే అభ్యంతరకరం.
ఉమ్,
ఆ కండిషన్ పెట్టి నువ్వేం చెప్పావు? ఆ రోజు చెప్పావా? హామీ ఇచ్చే రోజు చెప్పావా? మీకు రుణాలు లేకపోతే తీసుకోండి, 2 లక్షలు ఉన్నాయా తీసుకోండి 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 అన్నావు.
ఉమ్, ఉమ్. అవును చెప్పాడు.
కానీ 2 లక్షల రుణమాఫీ చేయడానికి నీకున్న అభ్యంతరం ఏంటి?
అవును.
నువ్వు అన్నావు కదా నిధులు సమీకరించి పెట్టుకున్నాను, 32,000 కోట్ల రూపాయలు రుణమాఫీ తెలంగాణ సమాజం నేను చేయదలుచుకున్నానని క్యాబినెట్ మీటింగ్లో చెప్పారు కదా.
ఉమ్. ఉన్నాయి. ఉమ్, ఉమ్,
నీ క్యాబినెట్ మీటింగ్లో ఉన్నట్టు ఉన్న పలానా 32,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడానికి ఉన్న అభ్యంతరం ఏంటి?
ఉమ్. ఇప్పుడు దాన్ని కూడా అన్నాడు సార్, ఒకటే విడతలో అని ఒకసారి అన్నారు.
రుణమాఫీ చేయడానికి కూడా 2-3 సార్లు, ఫస్ట్ ఒకటో విడత అన్నాడు, సరే రెండో విడత అన్నాడు, సరే ఇప్పుడు మళ్ళీ మూడో విడతలో చేస్తా అంటున్నాడు. ఇప్పటికి రైతు బంధు రాలేదు, ఇంతవరకు ఏవి కూడా అమలు కావట్లేదు.
3 విడతలు అయిపోయినట్టున్నాయి. ఇప్పుడు 3 విడతలు అయిపోయిన తర్వాత కూడా మిగిలిపోయినటువంటి రుణమాఫీ గురించి మనం మాట్లాడుకుంటున్నాం.
3 విడతలు కాలేదు సార్, రెండో విడతలు అయిపోయి మూడో విడత. ఉమ్,
అయితే ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఇప్పుడు కూడా ఈ చివరి విడత కూడా దసరా అయిపోయింది, దీపావళి అయిపోయింది, ముహూర్తాలు పెట్టడం అయిపోవటం తప్ప ఎప్పుడు పడుతుందని క్లారిటీ లేదు.
ఉమ్, ఉమ్, అవును.
ఇప్పటికైనా అంటున్నారు డిసెంబర్ 9 ఏదో పెద్ద సభ పెట్టబోతున్నాడు, 1 ఇయర్ పరిపాలన, ఆ లోపు వేస్తాడని అంటున్నారు.
ఉమ్, ఉమ్,
అదైనా నిజమైన ముహూర్తమా లేదా చూడాలి. ఇప్పుడు రైతు భరోసా కూడా అదే ముహూర్తం అంటున్నారు, ఏదో డిసెంబర్ 9 సభ పెట్టబోతున్నారు 1 ఇయర్ పరిపాలన మీద, ఆలోపు వేస్తాడు, అది ఘన విజయంగా చెప్పుకోబోతున్నారు.
ఉమ్, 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 ఉమ్.
నువ్వు చెయ్యి చెప్పుకో, నో డౌట్ రైతులకి చెయ్యి చెప్పుకో, చేసినప్పుడు చెప్పుకునే హక్కు ఉంది.
అవును. అవును. చెప్పుకో. ఉమ్, ఉమ్,
కానీ ఎప్పుడు చేస్తున్నావు అనేటువంటిది క్లారిటీ నీ నుంచి ఉందా? ఇప్పుడు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక మాట మాట్లాడతాడు, శ్రీధరబాబు ఇంకొక మాట మాట్లాడతాడు, రేవంత్ రెడ్డి మరో మాట మాట్లాడతాడు.
ఉమ్, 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 అవును. ఉమ్, ఉమ్,
సో ప్రజలు కన్ఫ్యూజన్లో ఉంటున్నారు. ఆ కన్ఫ్యూజన్ లేకుండా క్లియర్ కట్ స్టేట్మెంట్ని పలానా డేట్ రోజు నేను రుణమాఫీ చేస్తున్నాను అని చెప్పు.
ఉమ్,
గతంలో ఆగస్టు 15 లోపు చేస్తున్నావు అంటే ఒప్పుకున్నారు కదా తెలంగాణ సమాజం.
అవును సార్.
అలానే నువ్వు ఒక డేట్ చెప్పు, ఆ డేట్ లోపు చేస్తున్నా అని చెప్పు, పలానా అందరికీ చేస్తున్నా అని చెప్పు, మళ్ళీ కండిషన్స్ అప్లై అనుకో.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకోటి కూడా ఇవాళ కొనే వడ్ల మీద కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే నువ్వు ప్రతి వడ్లకి కూడా 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పారు.
అవునవును సార్. కానీ ఆ రోజు ఇచ్చిన మేనిఫెస్టోలో మాత్రం ఇతను పలానా వాళ్ళకే ఇస్తా, ఇదొక్కటనే కాదు సార్, ఏ స్కీమ్ అయినా కానీ ఇది ఉండాలి, ఇది లేదు, దీనికి అర్హులు, ఇలాంటి కండిషన్స్ ఏది పెట్టలేదు సార్. డైరెక్ట్గా ఇస్తానని చెప్పాడు. కానీ ఇప్పటికొచ్చేసరికి కండిషన్స్ అప్లై అంటున్నాడు.
అంటే
దీన్ని ఎలా చూడాలి సార్ అసలు?
మన మార్కెటింగ్లో ఒకటి ఉంటుంది, మనకు వస్తువు మన చేతిలో పెట్టేటప్పుడు కండిషన్స్ అప్లై అని పెద్దగా రాయరు, చిన్న అక్షరాలతో రాస్తారు.
ఉమ్, రాయరు, చిన్నగా ఎక్కడో మూలకు ఉంటుంది. అవును.
సేమ్ అలానే ఎన్నికలప్పుడు చెప్తేనేమో ఓట్లేరు కాబట్టి అప్పుడు చెప్పరు, ఇప్పుడు చెప్తా ఉంటారు కండిషన్స్ అప్లై అని.
ఉమ్, ఉమ్,
సరే ఏది ఏమైనా కండిషన్స్ అప్లై పేరుతో ఏదో బడా బాబుని పెద్ద పెద్ద వాళ్ళని స్కిప్ చేస్తే ఓకే, కానీ మధ్యతరగతి వాళ్ళు కూడా లాస్ అవుతున్నారు అని కదా.
ఉమ్, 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 అవును సార్.
ఇప్పుడు కండిషన్స్ పెట్టొద్దని మనం ఎక్కడ అంటే పెట్టాలి, కానీ ఎంతవరకు పెట్టాలి?
ఉమ్, ఉమ్,
మధ్యతరగతి వాళ్ళు కూడా లాస్ అయ్యేంత కాదు కదా.
ఉమ్, అవును సార్.
ఇప్పుడు నువ్వు రేషన్ కార్డు పెడుతున్నావు, అసలు 10 సంవత్సరాలు రేషన్ కార్డే ఇవ్వలేదు ఎవరికి.
లేదు. అవును.
గత 10 సంవత్సరాలు తెలంగాణ సమాజంలో రేషన్ కార్డు పంపిణీ జరగలేదు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పటికీ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న రేషన్ కార్డే. ఇప్పుడు రేషన్ కార్డు నువ్వు పంపిణీ చేయకుండా రేషన్ కార్డు కండిషన్ పెట్టడం మేము తప్పంటాం.
అవును సార్.
అది ఇలాంటి కొన్ని దాన్ని మనం తప్పంటాం.
ఉమ్, ఉమ్. వచ్చిన కొత్తలో కూడా రేషన్ కార్డ్స్ అది ఇది అని చెప్పి ఫామ్స్ ఇవ్వండి అది ఇది అని చెప్పారు సార్, హడావిడి చేశారు.
ఇవాళ కూడా అవును అవును
కానీ సంవత్సర కాలం కావస్తుంది, ఇంతవరకు ఎక్కడ ఒక రేషన్ కార్డు ఇచ్చిన దాఖలాలు లేవు.
అదే ప్రజాపాలనా పత్రాలు.
ఎక్కడ సార్ ప్రజాపాలన అని చెప్పి కూడా మనకి ఇక్కడ ప్రగతి భవన్లో అందరినీ కలవచ్చు అది ఇది అన్నారు.
అవును అవును,
అసలు ఈయన ప్రగతి భవన్ సైడ్ అయినా వెళ్తున్నాడా సార్ అసలు?
అంటే అక్కడ బట్టి నివాసం ఉంటున్నాడు, సీఎం సెక్రటరీ ఏదో ఉండి తీసుకుంటున్నట్టున్నాడు.
ఉమ్, ఉమ్. ప్రజల్ని ఏమైనా ఏం ఎక్కడైనా వస్తున్నాయా సార్ ప్రజాభవన్కి వెళ్ళి ప్రజాపాలన నడుస్తుంది అనేది ఏ మీడియాలోనో కానీ ఏ సోషల్ మీడియాలో అయినా కానీ ఈ తెలంగాణ ప్రభుత్వం ఇట్లా ప్రజాపాలన చేస్తుందని వీలుందా సార్ ఎక్కడైనా చెప్పుకునేట్టుగా?
నాకు అది కొంత ఐడియా లేదు. నిజానికి ప్రజాపాలన దగ్గర నడుస్తుందా లేదా అనేది, ప్రగతి భవన్ దగ్గర నడుస్తుందా లేదా, సరే అది చూడాలి.
ఎక్కడ అసలు ఊసే లేదు అసలు ప్రజాపాలన అని.
నిజమే నువ్వు అన్నట్టు, అది లేకపోతే దారుణం. ఎందుకంటే రేవంత్ రెడ్డి చెప్పిన మాటే నిలబెట్టుకోలేకపోవటం.
అవును.
కానీ ఏది ఏమైనా సరే నేనేమన్నదంటే ఇప్పుడు ఈవెన్ కులగణన మీద కూడా ఈ ఆలోచన స్వాగతిస్తూనే నీ ఆచరణ బాగలేదు అనే చెప్తున్నాను.
అవును సార్. సార్ ఇప్పుడు మీరు స్వాగతిస్తున్న అనేదానికి కూడా ఒకటి ఉంది సార్ నాకు. హైడ్రాని తీసుకొచ్చినప్పుడు మనమే పొగిడాం, అరే పెద్దల కోసం తీసుకొచ్చాడు బాగుంది అని ఫస్ట్ మనం పొగిడాం. ఇప్పుడు ఇది కులగణన కూడా మనం సరే ఇప్పుడు స్వాగతిస్తున్నాం, దీన్ని కూడా హైడ్రాని తప్పుదారి మళ్ళిచ్చినట్టుగానే దీన్ని కూడా ఏదైనా ఛాన్స్ ఉందంటారా సార్?
ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, ఆలోచన మంచిదైనప్పుడు స్వాగతిస్తాం, ఆచరణ బాగాలేనప్పుడు అదే నోటితోటి మళ్ళా రేవంత్ రెడ్డి తప్పు చేస్తున్నాం అని చెప్తాం.
అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని ఆల్రెడీ ఒక 2-3 సార్లు చూసాం సార్ మనము. ఈ పథకాలు 6 గ్యారంటీలు అని చెప్పాడు.
అంటే ఈ కులగణన విషయంలో మాత్రం ఏ కులం ఎంత ఉందని లెక్క పెట్టడం అనేటువంటిది
దీనికి స్ట్రాటజీ ఏమన్నా ఉందంటారా సార్?
ఎస్, ఆయన చెప్పేది ఏంది క్లియర్గా, లోకల్ బాడీ రాబోతున్నాయి, ఆ లోకల్ బాడీలో రిజర్వేషన్ కావాలి అనేటువంటిది, ఎక్కువ సీట్లు తమకు ఇవ్వాలి అనేటువంటిది బీసీ నినాదం.
అవును.
ఆ బీసీ నినాదంలో కూడా కొంచెం జెన్యునిటీ ఉంది.
ఓకే.
కాబట్టి అసలు ఏ కులం ఎంత ఉంది, ఆ బీసీలో కూడా చాలా కులాలు ఉన్నాయి, ఆ బీసీలో కూడా ఏ కులానికి ఎన్ని సీట్లు ఇవ్వాలి అంటే అసలు ఏ కులం ఏంటి, వాళ్ళ సామాజిక పరిస్థితి ఏంటని తెలిస్తే మంచిదే.
అవును సార్.
ఆ తెలవటం కోసం పెట్టినటువంటి ఇది కులగణన, అంతవరకు స్వాగతం ఇవ్వాలి.
ఓకే.
కానీ నిజంగా ఆ కులగణన తీసుకున్న తర్వాత ఆ స్టాటిస్టిక్ ప్రకారం నువ్వు ఇస్తావా ఇవ్వవా అంటానికి ఎలా అంటే ఇప్పటి వరకు నువ్వు ఇవ్వలేదు కదా అనేది ప్రశ్న. ఇప్పటి వరకు తెలంగాణ సమాజంలో మాదిగలు ఎక్కువ, నీ ప్రయారిటీ లేదు. తర్వాత తెలంగాణ సమాజంలో బీసీలు ఎక్కువ, నీ ప్రయారిటీ లేదు. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు ఇవ్వలేదు కాబట్టి నువ్వు ఇస్తావన్న నమ్మకం కలగట్లేదు. కానీ ఇప్పటికైనా నీ ఆలోచన కనుక మారితే సామాజిక తరగతుల పట్ల, సామాజిక వర్గాల పట్ల, పేద తాడిత వర్గాల పట్ల నీ ఆలోచన కనుక మారితే మంచిదే. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం ఇందాక మాట్లాడుకున్నాం, రైతులు ఉన్నారు, రైతులు ఎక్కువ ఏ తరగతులు ఉంటారు?
అవును సార్.
బీసీలో ఉంటారు, లేదా ఈ అగ్ర కులాల్లో కూడా, ఈ అగ్ర కులాల్లో కూడా ఒక మధ్య తరగతులు ఉంటారు.
అవును సార్. ఓసీలో కూడా ఉన్నారు సార్. అన్ని కులాల్లో కూడా ఉన్నారు.
ఇవాళకి వ్యవసాయాన్ని నమ్ముకొని బతికే వాళ్ళు ఎవరు? ఇప్పుడు భూస్వాములు పెట్టుబడిదారులు ఒకప్పుడు లేక వ్యవసాయం చేయట, వాళ్ళు వేరు వేరు రంగాల్లోకి వెళ్ళిపోయారు, వాళ్ళు పెట్టుబడి పెట్టుకుని పారిశ్రామికవేత్తలుగా మారిపోయారు.
చేయట్లేదు సార్. అవును. 10 ఎకరాల పైన ఉన్న వాళ్ళు ఎవరు కూడా వ్యవసాయం చేయట్లేదు సార్.
ఇప్పుడు
వాస్తవానికి చూసుకుంటే కూడా చాలా తక్కువ.
వాళ్ళు కౌలుకి ఇస్తున్నారు తక్కువ.
కౌలుకి ఇచ్చేస్తున్నారు. మళ్ళీ రైతు బంధు వాళ్ళే తీసుకుంటున్నారు. మళ్ళీ పంట లాస్ వచ్చినప్పుడు, పంట నష్టం ఇచ్చినప్పుడు వాళ్ళే తీసుకుంటున్నారు. ఇవి అన్నీ నేను చూసినవే సార్ ఇవి.
అప్పుడు అలాంటి వాళ్ళకి రైతు బంధు కట్ చేయడానికి మనం అగ్రీ చేస్తాం, అలాంటి వాళ్ళకి బెనిఫిట్ కట్ చేయడానికి మనం చేస్తాం. కానీ బేసిక్గా ఈ రుణమాఫీ కోరుకుంటుందంతా ఎవరు? అగ్ర కులాల్లో ఉన్నటువంటి పేద మధ్య తరగతి ప్రజలు, ఆ మిగతా కులాల్లో ఉన్నటువంటి సామాజిక తరగతులు.
అవును సార్. అవును సార్. అవును సార్.
మరి వాళ్ళందరికీ చేయటం నీ బాధ్యత కదా, దాన్ని ఎందుకు లేట్ చేస్తున్నావు?
అవును సార్.
నువ్వు 100 రోజుల్లో హామీలు పేస్తాను, ఇవాళ 300 రోజులు అవుతుంది. నువ్వు 100 రోజుల్లోనే నేను విమర్శించట, నువ్వు 100 రోజులు చేస్తానన్నది 200 రోజులపై 300 రోజులకు వచ్చింది. నువ్వు అప్పుడు ఏం చెప్పావు? ఎన్నికల కోడ్ చెప్పావు. ఎన్నికల కోడ్ అయిపోయి కూడా 100 రోజులు దాటిపోయిందిగా, 100 రోజులు 200 రోజులు దాటిపోయింది.
అవును సార్, దాటిపోయింది సార్.
కాబట్టి నేను అనేది రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ ఎప్పుడు చేయదలుచుకున్నావు క్లారిటీ ఇవ్వు, తర్వాత రైతు భరోసా ఎప్పుడు ఇవ్వదలుచుకున్నావు క్లారిటీ ఇవ్వు, తర్వాత ఎంతమందికి ఇవ్వదలుచుకున్నావు క్లారిటీ ఇవ్వు, రేషన్ కార్డు కండిషన్ పెట్టదలుచుకుంటే రేషన్ కార్డు ఎప్పుడు ఇవ్వదలుచుకున్నావు చెప్పు.
బంద్ అయిపో. అవును సార్.
అంతే తప్ప ఇవి చేయకుండా, అంటే నీ ఆలోచన సరిగా లేకుండా, అంటే ఆచరణ సరిగా లేకుండా ఆలోచనను సమర్థించాలంటే కుదిరే పని కాదు అనేది నేను చెప్పదలుచుకున్నాను.
నిలకడగా లేదు సార్ అసలు. Okay, thank you sir.